గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. ముంగట లెఫ్ట్ సైడ్ టైర్ ఓకే. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, టైర్ ఓకే ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ సూపర్ ఉంది. బండి బయోడేటా. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్, ఓకే ఉంది బండి. చిన్నగా బంపర్ కాడ ఒక క్లిప్ కొంచెం డౌట్ అంతే. Dickey glass original, dickey door original, showroom నుంచి వచ్చిన డోరే ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, ఒరిజినల్ ఉంది. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది, 80% ఉంది స్టెప్నీ టైర్. ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ ఉంది సార్, టైల్ ల్యాంప్ కూడా డ్యామేజ్ అయింది, వెనక రివర్స్ తీసుకోగా తగిలినట్టుంది. Honda City SV variant, టైర్లు ఓకే, ఒరిజినల్. బండికి రియర్ ఏసీ కూడా ఉంది. సంతు బానట్ లాట్. Door original. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, manual transmission, Bluetooth connection, music system ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది. చాబీ స్టార్ట్, పుష్ బటన్ స్టార్ట్ కాదు. 1,28,545 కిలోమీటర్ తిరిగింది, 1,29,000 అనుకోరు. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. క్లిప్ బయటకు వచ్చింది ఇక్కడ బంపర్. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్.
ఏం కాదు, వదిలే. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side apron okay ఉంది. బండికి ఎక్కడ ఇంజిన్ ఆయిల్ పదన లేదు. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. Right side apron okay, ABS brake ఉంది. Right side chassis okay, radiator, AC condenser అన్ని షోరూమే. ఇంజన్ ఆయిల్ ఎక్కడ ఇంజన్ ఓపెన్ చేయలే, ఇంజన్ పాన పెట్టలే. దగ్గరికి రా కొంచెం. దగ్గరికి రారా, బాగా దూరం. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th April 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈరోజు ఉగాది పండుగ. పొద్దున్న నుంచి పండగ బిజీలో ఉన్నాం, టెంపుల్ అటు ఇటు తిరిగినాం. అందుకే ఈరోజు ఏం వీడియోలు లేవు, ఇదే ఒకటే వీడియో వచ్చింది. ఇది చేస్తున్నా, ఇప్పుడు సాయంత్రం అప్లోడ్ చేస్తా. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సారీ, పొద్దునే చెప్పేది సాయంత్రం చెప్తున్నా. అయితే ఈ బండి విషయానికి వస్తే 2016 రెండో నెలలో తయారైంది, 2017 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. డాక్టర్ బండి, ఉమ్మడి కరీంనగర్ జిల్లాది. ఓన్లీ తెలంగాణ లోకల్ వాళ్ళకే పనిచేస్తుంది. Honda City SV variant, చాబీ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music systems, steering controllers, ABS brake వస్తుంది. Four power windows, power steering, rear AC కూడా ఉంది. కస్టమర్ మన దగ్గరికి పంపించిండు అమ్మమని. ఇప్పుడు దీనికి సంబంధించిన ఈ వీడియో చేస్తున్నా. డీజిల్ బండి, 1.5 లీటర్ డీజిల్ బండి, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Honda City SV variant, 2016 February manufacturing, 2017 June registration, 2032 June వరకు జీవితకాలం ఉంది. సార్, ఇన్సూరెన్స్ ఎప్పటిదాకా? నెక్స్ట్ మంత్ దాకా, వచ్చే నెల వరకు ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర 6,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. 2016 ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 2017 జూలైలో రిజిస్ట్రేషన్ చేయించిన, అంటే సంవత్సరం నర తర్వాత బండి రిజిస్ట్రేషన్ చేయించారు. డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ నుంచి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. స్టెప్నీతో సహా నాలుగిటికి నాలుగు టైర్లు 70-80% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. 1,28,500 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా మీకు కావాలంటే నేను పీడిఎఫ్ పంపిస్తా, చెక్ చేసుకోర్రి. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. Honda City SV variant బండికి four power windows, power steering వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ వస్తుంది.
వెనక రియర్ ఏసీ కూడా ఉంది. కస్టమర్ ధర 6,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. 17లో రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి 50% డౌన్ పేమెంట్ కట్టాలి, మిగతాది బ్యాంకు ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకుండా మొత్తం పేమెంట్ ఇచ్చి బండి తీసుకెళ్ళాలి. మళ్ళీ 4 రోజుల తర్వాత అన్న నాకు లోన్ వస్తలేదు, బండి నీ దగ్గరే ఉన్నాయి, పైసలు నీ దగ్గరే ఉన్నాయి, మా బండి మా పైసలు మాకు అంటే కస్టమర్ ఇయ్యడు. ఇది క్లియర్. బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నాన్ యాక్సిడెంట్ బండి, బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర 6,75,000 చెప్తుండు. 2016 ఫిబ్రవరిలో తయారైంది, 2017 జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. 2032 జూలై వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, బండ్లే లోపల ఇంజన్కి ఎక్కడ ఎలాంటి ఆయిల్ పదం లేదు, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఒరిజినల్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు, ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలే, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి, ఎక్కడ రస్టింగ్ రాలేదు. కస్టమర్ ధర 6,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, అతని దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జగిత్యాల నుంచి కరీంనగర్ రూట్లో ధరూర్ ఎస్ఆర్ఎస్పి కెనాల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే అక్కడ నుంచి 700 మీటర్స్ వస్తే రైట్ సైడ్ డౌన్లో మన షెడ్ ఉంటుంది. మాది మెయిన్ రోడ్కు ఉంటుంది సార్, లోపలికి ఉంటుంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. అందుకోసమే మీరు మాకు వాట్సాప్లో హాయ్ అని లొకేషన్ అని అంటే మేము ఈ లొకేషన్ మీకు షేర్ చేస్తాం, డైరెక్ట్ రావచ్చు. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నచ్చితేనే కాల్ చేయరు, లేకపోతే లేదు సార్. నేను 11th రోజు ఢిల్లీ వెళ్తున్నా, మళ్ళీ 15th వరకు ఢిల్లీలో ఉంటా. ఎవరికైనా వెహికల్స్ కావాలంటే చెప్పండి. ఆల్రెడీ 3 వెహికల్స్ తీసుకున్నాం. ఒకటి ఎర్టిగా ZDI plus 2017 model, కేవలం 30,000 తిరిగింది. 2024 ఏప్రిల్ దాకా సర్వీస్ ఉంది మొత్తం బండిది. ఒకటి మారుతి ఎస్క్రాస్ ఒకటి సౌత్ ఆఫ్రికా వాళ్ళకు కొన్నా, ఒకటి హైదరాబాద్ వాళ్ళకు కొన్నా. 2 ఎస్క్రాస్లు, ఒక ఎర్టిగా, మొత్తం నలుగురం పోతున్నాం. ఇంకా మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ఎప్పుడు అక్కడే ఉంటా. మీరు డైరెక్ట్ వచ్చేరి ఢిల్లీ, మీకు బండ్లు ఇప్పిస్తా. మీరు ఒకవేళ వస్తా అంటే నాతో తీసుకొస్తా, లేదు మీరు వెళ్ళిపోతా అంటే మీకు రూట్ చూపెట్టి నేను అక్కడే ఉంటా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.